మంత్రజపం చేస్తే జ్వరం వస్తుందా? ఇది చాలా విచిత్రమైనటువంటి ప్రశ్నే కదా. కొంతమంది నాకు ఫోన్లు కూడా చేశారు ఈ విషయం మీద. మేము ఫలానా మంత్రాన్ని జపం చేస్తున్నామండి, ఒంట్లో బాగా వేడిగా అనిపిస్తూ ఉన్నది, ఆ వేడి బయటికి తనేసి ఒక్కొక్కసారి జ్వరంలో కూడా వస్తున్నది. ఇవాళైతే ఒక ఆయన ఫోన్ చేశారు, నిన్న నేను వారాహి మహావిద్య ఆ పుస్తకం తెప్పించి నేను ఒకసారి పారాయణ చేశానండి పుస్తకం అంతాను, నాకు బాగా జ్వరం వచ్చేసింది, ట్యాబ్లెట్లు కూడా వేసుకోవాల్సి వచ్చింది, మళ్ళీ ఇవాళ బాగానే ఉన్నాను, ఏమిటి ఇలాగా అని. ఇక్కడ ఒక విషయం చూడండి, మనం కరెంటు తీగ ముట్టుకోవాలి అని ప్రయత్నం చేసినప్పుడు చేతికి రబ్బర్ తొడుగు తొడుక్కోవాలి, లేకపోతే మనకి ఆ కరెంటు షాక్ కొడుతుంది. ఈ మంత్రశాస్త్రం కూడా అంతే. మనకి రెసిస్టెన్స్ అనేది ఉండాలి లోపల. ఆ రెసిస్టెన్స్ అనేది ఎప్పుడైతే మనకి తక్కువైందో అప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఇక్కడ రెసిస్టెన్స్ తక్కువ అవటం ఏమిటండి? మనం కరెంటు తీగను ముట్టుకోవాలి అంటే మీరు చెప్పినట్టుగా చేతికేవో రబ్బరు తొడుగులు తొడుక్కోవాలి, అప్పుడు సరిపోతుంది. మరి ఇక్కడేం తొడుక్కోవాలి? ఇక్కడ గతంలో మనం ఆ మంత్రాన్ని జపం చేసి ఉండాలి, లేదా ఇప్పుడు చేయాలి. ఆ మంత్రాన్ని మనం జపం చేస్తే దాన్ని తట్టుకునేటటువంటి శక్తి అనేది మనకు వస్తుంది. అదే మనకి రెసిస్టెన్స్. ఇది ఎంతటి వాడికైనా వస్తుంది. నేను ఒక విచిత్రమైన సంఘటన చెప్తాను వినండి. నాకు చాలా సంవత్సరాల క్రితం, అంటే కనీసం ఒక 40 ఏళ్ల క్రితం, అలా మీరు లెక్కేసుకోవచ్చు. ఆ 40 ఏళ్ల క్రితం నేను ఉద్యోగంలో చేరినటువంటి కొత్త రోజులు. సౌందర్యలహరిలో ఒక శ్లోకం రాశాడు. సౌందర్యలహరిలో ఉన్నటువంటి ప్రతి శ్లోకము కూడా ఒక మంత్రమే. ఆ విషయాన్ని మీరు గుర్తించాలి ముందు. ఆ శ్లోకానికి ఒక యంత్రం ఉంటుంది. ఆ యంత్రాన్ని వేసి ఈ శ్లోకాన్ని గనక 10,000 సార్లు మీరు పారాయణ చేసినట్లయితే మీకు ఫలానా కోరిక తీరుతుంది అని దాని కింద రాసి ఉంటుంది.
నేను ఆ రోజుల్లో అందులో ఉన్నటువంటి 57వ శ్లోకం, ఆ శ్లోకం తీసుకుని దానికి పిండితో ఒక ముగ్గు వేసి, ఆ రోజున చంద్రగ్రహణం, అందుకని పిండితో ఒక ముగ్గు వేసి ఆ శ్లోకాన్ని తీసుకుని పారాయణ చేస్తూ కూర్చున్నాను. సరే, కొంతసేపు కొన్ని గంటలు, ఓ 2-3 గంటలు పారాయణ చేశాను. ఆ తర్వాత ఇంకా లాభం లేదులే, నేను కూర్చోలేను అని పోయి పడుకున్నాను. అప్పుడు ఇంకా బాగా చిన్నతనం కదా, ఉద్యోగంలో చేరిన కొత్త రోజులు. సరే, పోయి పడుకున్నాను. ఈ 2 గంటలు పారాయణ చేసినటువంటి దాని యొక్క ఫలితం ఏమిటో తెలుసా? ఆ మర్నాడు నాకు మోషన్స్ పట్టుకున్నాయి. కాలేజీకి సెలవు పెట్టేశాను, ఇంట్లో పడుకున్నాను. ఎందుకని ఇలా జరిగింది అంటే నా రెసిస్టెన్స్ అనేది సరిపోలేదు. నాలో ఉన్నటువంటి శక్తి అనేది నేను చేసినటువంటి పారాయణకి సరిపోలా, దాన్ని తట్టుకునేటువంటి శక్తి నాకు లేదు. మరి ఎలా వస్తుంది? మీరు దాన్ని పారాయణ చేస్తూ ఉంటే అదే పెరుగుతుంది. దానికి ఏమి పెద్ద సెపరేట్గా మార్కెట్లోకి వెళ్ళిపోయి టానిక్లు కొనుక్కుని తాగక్కర్లేదు. అది ఆటోమేటిక్గా మీకు ఆ రెసిస్టెన్స్ అనేది పెరుగుతుంది. ఎలా పెరుగుతుంది అంటే మీరు మంత్ర జపం చేయటం వల్లనే మీకు ఆ శక్తి పెరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఏదైనా సరే ఒక మంత్రాన్ని ఓ 1000 సార్లు జపం చేసామంటే కొత్తల్లో అయితే కళ్ళు మంటలు ఎక్కుతాయి, ఆ ఒళ్ళంతా వేడిపడిపోతుంది. అదే ఇప్పుడు వీళ్ళు మాకు చేసినటువంటి కంప్లైంట్, మాకు ఇలా ఉంటుందండి. ఇలా ఉండటానికి కారణం ఏమిటి అంటే ఇప్పుడు చెప్పాను కదా, మీకు ఆ రెసిస్టెన్స్ అనేది తగ్గటం. కాబట్టి ఆ రెసిస్టెన్స్ పెరగాలి అంటే మీరు ఆ మంత్రాన్ని తీసి జపం చేయాలి. అందులో ఇప్పుడు మీరు చేసింది ఏమిటి? వారాహి మంత్రం. ఈ మంత్రశాస్త్రంలో ఇక్కడ కొన్ని రకాలైనటువంటి మంత్రాలు ఉన్నాయి చూడండి. వారాహి, ప్రత్యంగిర, చిన్నమస్త, కాళీ, ఇలాంటివన్నీ కూడా ఉగ్రమైనటువంటి మంత్రాలు. అందులోనూ వారాహి మంత్రం చేసేవాడి వాడన ఉండద్దు, అలాగే ప్రత్యంగిర మంత్రం చేసేవాడి పంచన ఉండద్దు అని అంటారు. పంచన ఉండటం అంటే వాడి పక్కన. ఎందుకనంటే ఈ రెండు కూడా చాలా ఉగ్రమైనటువంటి మంత్రాలు.
చాలా ఉగ్రమైనటువంటివి. అందుకని ఆ మంత్రజపం చేయాలి అన్నట్లయితే మనకి శక్తి అనేది కావాలి, రెసిస్టెన్స్ కావాలి మనకి. గతంలో ఒకసారి నేను చెప్పను కూడా చెప్పాను చూడండి, మనం ఈ ప్రత్యంగిర విగ్రహం తెచ్చి మనం ఇంట్లో పెట్టుకోవచ్చా? కాళీ మంత్రాన్ని ఇంట్లో జపం చేయొచ్చా? ఇలాంటి అనుమానాలని కూడా అడుగుతూ ఉంటారు. ఈ ప్రత్యంగిర విగ్రహం చిన్నది పెట్టుకోవచ్చండి, పెద్దది పెట్టుకోవచ్చా? మనం 12 అంగుళాలు ఎత్తున్నటువంటి విగ్రహం తెచ్చి మనం ఇంట్లో పెట్టుకోవచ్చా? అలా పెట్టుకోకూడదు కదండి, చాలా భయంకరమైనటువంటి ఉగ్రమైన దేవత కదా. ఇలా అనుమానాలు వస్తూ ఉంటాయి మనకి. మీరు మంత్రజపం చేస్తూ ఉన్నప్పుడు విగ్రహం పెట్టుకోవడానికి నష్టమేమొచ్చింది, దానివల్ల ఇబ్బంది ఏం లేదు అని అక్కడ మీకు గతంలో చెప్పాను నేను. అలాగే ఇక్కడ కూడా మీరు ఆ మంత్రాన్ని పదే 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 మీరు జపం చేస్తూ ఉంటే దానివల్ల కొంత శక్తి అనేది వస్తుంది. అసలు మీకు ఆ మంత్రానికి డెఫినేషనే అది కదా, మననాత్ త్రాయత ఇది మంత్ర. మననం చేసేటటువంటి వాడిని, జపం చేసేటటువంటి వాడిని రక్షించేదాన్నే మంత్రము అని అంటారు. అదే మంత్రం అంటే నువ్వు ఆ మంత్రాన్ని పదే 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 చేయగా అందులో నుంచి కొంత శక్తి అనేది వస్తుంది. ఆ శక్తి నిన్ను కాపాడుతుంది, నిన్ను రక్షిస్తుంది. కాబట్టి ఇక్కడ మీరు ఆ మంత్రాన్ని, వారాహి మంత్రాన్ని మీరు పదే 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 జపం చేయండి. మళ్ళీ మీకు అనుమానం వస్తుంది, లఘు వారాహి చేయాలా, ధూమ్ర వారాహి చేయాలా? ఏ వారాహి చేసినా పర్వాలేదు, ముందు మీరు వారాహి మంత్రం జపం చేయండి. అది క్రమేణా పెంచుకుంటూ వెళ్ళండి. అప్పుడు మీకు రెసిస్టెన్స్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. పెరిగిన తర్వాత ఇప్పుడు జూలై 6వ తారీఖు నుంచి ఆషాఢ మాసం వారాహి నవరాత్రులు అన్నాం కదా, అప్పుడు మీరు ఈ వారాహి మహావిద్యని ప్రతిరోజు మీరు పారాయణ చేయొచ్చు. ఒక్కసారిగా పుస్తకం తీసుకోవటం కాకుండా మీరు ఇప్పటి నుంచి ప్రతిరోజు కూడా ఆ వారాహి మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. మీకు ఆ శక్తి అనేది, ఆ రెసిస్టెన్స్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. అయితే ఇంకొక విషయం ఏమంటే, మళ్ళీ చాలామంది అడుగుతూ ఉన్నారు, వారాహి మహావిద్య ఎక్కడ దొరుకుతుంది మాకు అని. వారాహి మహావిద్య రాజమండ్రిలో ఉన్నటువంటి మోహన్ బుక్స్, మోహన్ పబ్లికేషన్స్ వాళ్ళు ప్రింట్ వేశారు.
నేను రాసింది వారాహి మహావిద్య వాళ్ళ దగ్గర ఉంది. మీరు వాళ్ళకి ఫోన్ చేయండి, వాళ్ళు పంపిస్తారు మీకు. ఈ పుస్తకం వచ్చే లోపల మీరు మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. కాబట్టి ఇక్కడ మీరు మళ్ళీ మళ్ళీ మీకు నేను చెప్పేది ఏమంటే, ఆ వారాహి మంత్రాన్ని మీరు జపం చేస్తూ ఉంటే మీలో ఉన్నటువంటి ఆ రెసిస్టెన్స్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. మీకు ఏమీ జరగదు, మీకు ఏం జరగదు. దానివల్ల మీకు 1-2 రోజులు ఏమైనా కొంచెం ఒళ్ళు వేడెక్కినట్టుగా అనిపించినప్పటికీ కూడా దాన్ని మీరు పూర్తిగా ఓవర్లుక్ చేయొచ్చు, ఇబ్బంది ఏం రాదు. కాబట్టి మీరు ఆ మంత్రాన్ని రోజు జపం చేయండి.